Hello friends, I have a pen or I am having a pen. ఏది కరెక్ట్ చెప్పండి? మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో ఉంచండి. I have a pen కరెక్టా, I am having a pen కరెక్టా? తెలిసిన వాళ్ళైతే తప్పకుండా చెప్తారు I have a pen అని ఆన్సర్ని. కానీ తెలియని వాళ్ళు I am having a pen అని కూడా రాస్తారు. ఇక్కడ హ్యావింగ్ అంటే అర్థం ఏంటంటే కలిగి ఉండే కండిషన్ అయితే కాదు. ఇలాగే కొంతమందికి has అన్నా, have అన్నా, అలాగే had అన్నా కన్ఫ్యూజన్ ఉంటుందన్నమాట. ఈరోజు క్లాస్లో మీకు has, have, హ్యాడ్ల యొక్క ఉపయోగం పూర్తిగా తెలుసుకోబోతున్నారు ఈ క్లాస్ ఎండింగ్ కల్లా. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ నేర్చుకుంటున్నాము అసలు ఆక్సిలరీ వర్బ్స్ అంటే ఏంటి అనేది మన ప్రీవియస్ క్లాసెస్లలో మనం నేర్చుకున్నాము. దానిలో భాగంగా ఈరోజు has, హ్యావ్ల యొక్క ఉపయోగం మనం తెలుసుకోబోతున్నాం. అలాగే had కూడా మనము తెలుసుకోబోతున్నాం. అసలు ఇవేంటి? ఈ has, have లేకపోతే సెంటెన్సెస్ ఫ్రేమ్ చేయలేమా అంటే చేయలేం కదా. ఎందుకంటే ఇవి మనకు ముఖ్యంగా పొజిషన్ చెప్తాయి, కలిగి ఉండే కండిషన్ చెప్తాయి. నా దగ్గర ఇది ఉంది అంటే నేను have చెప్పాల్సిందే. Have ఉంటేనే నా దగ్గర ఈ పెన్ ఉందని నేను చెప్తా. చూడరాదండి మీరే, I have a pen. ఈ have మూసేసి I a pen అర్థం ఉందా? లేదు కదా. అదే నేను ఈ have తీసేసి యామ్ పెట్టాను అనుకోండి, I am a pen, నేను ఒక పెన్ను, నేను ఒక పెన్ అర్థం ఉందా? లేదు. నేను ఒక టీచర్ని అంటే అర్థం ఉంటుంది, I am a teacher, I am a doctor, I am a nurse, ఈ రకంగా. అంటే ఇవి మనకు పొజిషన్ని చెప్తాయి. పొజిషన్ అంటే అర్థం ఏంటంటే ఓన్, అంటే కలిగి ఉన్నటువంటి కండిషన్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రకంగా మనకు పొజిషన్ చెప్పడం కోసం ఈ హ్యాజ్లు అలాగే హ్యావ్లు తోడ్పడతాయి. మరి has దేనికి, మరి have దేనికి తోడ్పడతాయి అని మీకు డౌట్ రావచ్చు. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు మనము. Do family, does ఫ్యామిలీని మనము నిద్రలోంచి లేపడినా సరే మనం గుర్తుంచుకోవాలి. ఏం తెలుసా, డూ ఫ్యామిలీలో I, you, we, they plurals, వీటన్నిటితోటి మనకు వర్బ్కి ఎస్ రాదు, డూ వస్తుంది. అలాగే పొజెసివ్ ఆక్సిలరీ వచ్చేసి మనకు have వస్తుంది. అలాగే డస్ ఫ్యామిలీలో గుర్తుంచుకోండి, డస్ ఎస్తో ఎండ్ అవుతుంది. ఇది మీకు బండ గుర్తు అనమాట. డస్ ఫ్యామిలీలో he, she, it, Ramu, singular nouns ఇవన్నీ వస్తాయి. వీటితోటి వర్బ్కి మనకు ఎస్ కానీ, ఈఎస్ కానీ, ఐఈఎస్ కానీ ఈ తోకలన్నిటి తప్పకుండా వస్తూ ఉంటాయి. మరి ఏ ఏ సందర్భాల్లో ఎస్, ఏ ఏ సందర్భాల్లో ఈఎస్, ఏ ఏ సందర్భాల్లో ఐఈఎస్ వస్తాయి అనేది మన అప్కమింగ్ క్లాసెస్లలో మనము డిస్కస్ చేద్దాం. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే డస్ ఫ్యామిలీలో వర్బ్ అనేది ఒంటరిగా ఉండదు, ఎస్ అనేటువంటి తోక తప్పనిసరిగా ఉంటుంది. అలాగే పొజెసివ్ ఆక్సిలరీ అనేది మనకు has ఉంటుందన్నమాట.
ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు మనము, ఎందుకంటే has, has ఎస్ ఎండ్ అయింది కదా, yes. Does family has, possessive auxiliary has అనమాట. అంటే ఈ he, she, it, రాము వీటితోటి ఎవరన్నా కలిగి ఉన్నారు అని చెప్పినప్పుడు మనం have రాయాలా, has రాయాలా? హ్యాజే రాయాలి. అదే డూ ఫ్యామిలీకి వస్తే have రాయాలి. I have, you have, they have, children have, birds have, ఇవన్నీ కూడా ప్లూరల్స్ కాబట్టి have రాసాం. అదే రాము have రాస్తామా? Ramu has a pen, I have a pen, we have a pen, Geetha has a pen. ఇక్కడ third person singular number subjects ఏ ఉన్నా సరే he, she, it, రాము వీటన్నిటికి కూడా హ్యాజే రాయాలి. ఇది బండ గుర్తు అనమాట. మీరు చేయాల్సింది ఒకటే, ఈ బుక్ని ఫ్లిప్కార్ట్ నుంచి లేదా Amazon నుంచి తీసుకోండి. ఈ బుక్లో ఈ కంటెంట్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇక్కడ వీడియోస్లో భాగంగా. కాబట్టి ఈ వీడియోస్ చూస్తూ ఈ నోట్స్ మీరు ఫాలో అయ్యారనుకోండి, మీకు చాలా ఈజీగా అర్థమవుతూ ఉంటుంది. ఈ బుక్ అనేది it is not only for spoken English but also for competitive exams. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే ఈజీగా క్రాక్ చేయొచ్చు. ఇందులో ఉన్నటువంటి గ్రామర్ అంత క్షుణ్ణంగా నేను నాకు తెలిసినటువంటి 13 సంవత్సరాల అనుభవాన్ని నేను ఇందులో ఉంచాను. సో మీకు తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ బుక్ని తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము has హ్యావ్ల యొక్క ప్రథమ ఉపయోగం ఏంటో అది మనం నేర్చుకున్నాం. డూ ఫ్యామిలీకి have, does ఫ్యామిలీకి has. మరి ఈ రెండు ఫ్యామిలీస్లలో ఏదైనా సరే గతానికి వెళ్ళిపోయింది అనుకోండి, అలాంటి కండిషన్లో మనకు had వస్తుంది. అది ఏ ఫ్యామిలీ అయినా పర్లేదు మనకు మాత్రము do family కానీ డస్ ఫ్యామిలీ కానీ ఈ రెండు ఫ్యామిలీస్లలో పాస్ట్ విషయానికి వెళ్ళినప్పుడు మనకు హ్యాడ్గా మారిపోతూ ఉంటుంది. ఎస్, ఎగ్జాంపుల్ మనం చూద్దాము. ఇప్పుడు మా ఇంట్లో ఒక పెద్ద కారు ఉందన్నమాట. అది మాకు లాటరీలో వచ్చిందనమాట. ఒక షాప్ ఓపెనింగ్లో మాకు లక్కీ డ్రాలో వచ్చింది. ఇప్పుడు మా ఇంట్లో కారు ఉంది. కానీ ఒకప్పుడు మా ఇంట్లో కారు లేదు. Now we have a car. Once we had a bicycle. ఒకప్పుడు మా ఇంట్లో సైకిల్ ఉండే, బైసికల్ ఉండే. ఇప్పుడు ఏముంది? Now we have a car but we had a bicycle. ఒకప్పుడు బైసికల్ ఉండేదన్నమాట మా ఇంట్లో, వాహనం. ఇప్పుడు కొంచెం డెవలప్ అయ్యాం కాబట్టి కార్ అనేది మా ఇంటికి వచ్చిందనమాట. గతంలో పొజిషన్ చెప్పినప్పుడు మనకు ఈ has have రెండు కూడా హ్యాడ్గా మారిపోతాయి. అది do family అయినా కావచ్చు, డస్ ఫ్యామిలీ అయినా కావచ్చు. ఇప్పుడు we had a bicycle అన్నాను, ఇది do family. మరి he had రాయొచ్చా అంటే రాయొచ్చు. He had a hut. ఆయనకు ఒక పూరి గుడిసె ఉండదన్నమాట, hut. Now he has a big building. ఇప్పుడు పెద్ద బిల్డింగ్ ఉంది.
ఈ రకంగా గతంలో పొజిషన్ చెప్పినప్పుడు, పొజిషన్ అంటే అర్థం ఏంటంటే కలిగి ఉండే కండిషన్ చెప్పినప్పుడు మనకు ఈ had అనేది తోడ్పడుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది ఒక మొబైల్ ఫోన్ కదా. ఇది ఎవరి దగ్గర ఉంది? నా దగ్గర ఉంది. అంటే నీవు అంటే యూ. మరి నీ దగ్గర మొబైల్ ఫోన్ ఉందంటే మీరు ఏమని రాయాలి? మీరు కామెంట్ సెక్షన్లో ఉంచండి. మీ దగ్గర మొబైల్ ఫోన్ ఉంది టీచర్ అని చెప్పి మీరు కామెంట్ సెక్షన్లో ఉంచండి, ఒక సెంటెన్స్ ఫ్రేమ్ చేయండి. ఓకేనా? ఓకేనా? ఇప్పుడు మనము పాజిటివ్, నెగిటివ్, ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్ కూడా మనం నేర్చుకుందాము. ఇక్కడ పొజిషన్ ఒక్కటే కాదు నాన్న, చాలా ఉంటాయి దీని యొక్క ఉపయోగాలు. ఒక్కొక్కటి నేర్చుకుందాం. తొందరపడ్డాం అనుకోండి మనకి ఏమీ రాదు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కాబట్టి నేను నెమ్మదిగా చెప్తున్నాను. ఫస్ట్ మనము ఆ పొజిషన్ నేర్చుకున్నాము అంటే కలిగి ఉండే కండిషన్లో మనకు has have తోడ్పడతాయి. ప్రజెంట్లో, పాస్ట్లోకి వెళ్ళగానే ఏ ఫ్యామిలీ అయినా సరే మనకు హ్యాడ్గా మారిపోతుంది, మనం తెలుసుకున్నాము. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు నా వద్ద ఉంది అంటే నేనేం చెప్తానంటే I have a mobile phone, నా దగ్గర నేను ఉందని చెప్తాను. I has అంటానా? ఆహా, I have a అనాలి. ఎందుకంటే do family మొత్తం కూడా హ్యావే వస్తుంది. I, we, you, they plurals అన్నిటి కూడా హ్యావే రావాలి, అది రూల్ అనమాట. ఓకేనా? I have a mobile phone, దీని అర్థం ఏంటంటే I do have a mobile phone. ఓకేనా? I have a mobile phone means I do have a mobile phone. నా దగ్గర మొబైల్ ఫోన్ లేదు, I do not have a mobile phone. Do I have a mobile phone? Do I not have a mobile phone? What do I have? ఏం కలిగి ఉన్నాను? ఇదంతా కూడా 4 రకాల సెంటెన్సెస్ యొక్క సమాహారం అన్నమాట. ప్రతి సెంటెన్స్ని కూడా మనం 4 రకాలుగా నేర్చుకోవాలి. Positive, negative, interrogative, negative interrogative. ఓకేనా? పాజిటివ్ వచ్చేసి I have a mobile phone. Negative వచ్చేసి I do not have a mobile phone. Do I have a mobile phone? Interrogative. Do I not have a mobile phone? Negative interrogative. What do I have? Question అనమాట. ఈ రకంగా మనము ఈ టైప్స్ మనం రాసుకోవడము జరిగింది. ఇదంతా కూడా do family. ఇప్పుడు మనం డస్ ఫ్యామిలీ నేర్చుకుందాం. డస్ ఫ్యామిలీలో తీసుకుంటే he has a mobile phone. ఓకేనా? He does have a mobile phone. ఈ రెండు కూడా ఒకటే. He has a mobile phone అన్నా, he does have a mobile phone అన్నా రెండు ఒకటే, తప్పేమీ కాదు. ఎందుకంటే ఇక్కడ has అంటే డస్ ఫ్యామిలీ కాబట్టి మనం డస్ అని రాసుకున్నాం అంతే. ఇక్కడ he has a mobile phone, he does have a mobile phone, he does not have a mobile phone. ఆయన దగ్గర మొబైల్ ఫోన్ లేదు. Does he have a mobile phone? ఆయన వద్ద మొబైల్ ఫోన్ ఉందా? ఓకేనా? Does he not have a mobile phone? ఆయన దగ్గర మొబైల్ ఫోన్ లేదా అని మనం అడుగుతూ ఉన్నాం. మరి ఇక్కడ he has అన్నప్పుడు మళ్ళీ have ఎందుకు వచ్చింది అని డౌట్ రావచ్చు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, he has ఎప్పుడు రాస్తామో, she has ఎప్పుడు రాస్తామో, అలాగే రాము has ఎప్పుడు రాస్తామో, ఈ has ఉందంటే అర్థం ఏంటంటే ఆల్రెడీ దాంట్లో డస్ have ఉందని అర్థాన్ని తీసుకోవాలి మనము. అందులో have కూడా ఉంటుంది, కాకపోతే డస్ కాంబినేషన్తో ఉంటుంది. ఈ విషయాన్ని మనం గుర్తించాలి, అర్థం చేసుకోగలగాలి కూడా. ఓకేనా? He has a phone, he does have a phone, he does not have a phone.
Does he have a phone? Does he not have a phone? What does he have? ఆయన వద్ద ఏముంది అని నేను అడుగుతున్నాను. ఈ రకంగా మనము ఇవన్నీ కూడా ప్రజెంట్లో రాసినటువంటి సెంటెన్సెస్ అన్నమాట. ప్రజెంట్ అంటే అర్థం ఏంటంటే ఇప్పటి కండిషన్. ఇవే పాస్ట్లోకి వెళ్ళాయి అనుకోండి, ఎలా మారుతాయి? Do family కానీ డస్ ఫ్యామిలీ కానీ హ్యాడ్గా మారిపోతుంది. So I had a mobile phone. నిజంగా ఆ కాలంలో మొబైల్ ఫోన్ లేదు మాకు, అప్పుడు ఏముంది? ల్యాండ్ ఫోన్ ఉంది. So we had a land phone. Land ఫోనే అంటామా, ఏమంటాం దాన్ని? డ్రిర్ అని ఇలా మనం గిర్రెలా తిప్పుతూ ఉంటాము, ఇలా ఉంటుంది అదనమాట. We had a land line. ఇక్కడ ఈ హ్యాడ్ ఏదైతే ఉందో డిడ్ హ్యావ్గా మనం రాసుకోవాలి. We had a land line, we did have a land line, we did not have a land line, did we have a land line, did we not have a land line. ఈ రకంగా what did we have, మేము ఏం కలిగి ఉన్నాం. నెక్స్ట్ హీతో రాద్దాం. He had, ఏమిద్దాము? He had, ఏదైనా example, he had a bicycle. He had a bicycle, ఆయన వద్ద బైసికిల్ ఉంది. Do family కానీ డస్ ఫ్యామిలీ కానీ రెండింటి కూడా మనకు హ్యాడే వస్తుంది పాస్ట్లో. ఈ విషయం మనం గుర్తుంచుకోవాలి. He had a car, he had a bicycle. He had a bicycle, it is equals to he did have a bicycle. He did not have a bicycle. Did he have a bicycle? Did he not have a bicycle? What did he have? ఆయన ఏమి కలిగి ఉన్నాడు. ఇక్కడ has రాదు, ఎందుకంటే ఆల్రెడీ మనం హ్యాడ్లో ఉన్నాం కాబట్టి ఇంకా has ఎందుకు వస్తుంది? has అనేది రాదనమాట. ఈ రకంగా మనము ప్రతి సెంటెన్స్ని కూడా 4 రకాల సెంటెన్సెస్గా మనము రాయడం నేర్చుకున్నాము. ఇప్పుడు మనం చూడబోతున్నాము అసలు I have a మొబైల్కి, I have got a మొబైల్కి ఏంటి తేడా అనేది మనం ఇప్పుడు చూద్దాం. I have a phone అన్నా I have got a phone అన్నా రెండు ఒకటే, ఎటువంటి తేడా లేదు. has హ్యావ్లు అనేటివి కేవలం పొజిషన్ మాత్రమే చెప్పవు, పొజిషన్తో పాటు పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో కూడా వీటిని మనం వాడుతూ ఉంటాం. మనం ఇంకా పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అనేది ఇంకా మనం నేర్చుకోలేదు. అంటే ఏమీ లేదు, నేను ఈజీగా చెప్పేస్తాను. ఏదైనా ఒక పని జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్ ఏదైతే ఉంటుందో, ఇంతకు ముందే పూర్తయిపోయినటువంటి పనిని మనము ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాస్తాము. ఇప్పుడు నా వద్ద వాచ్ ఉంది అనుకోండి, I have a watch, ఇది కలిగి ఉన్నాను, ఇది పొజిషన్. పర్ఫెక్ట్లో ఎలా రాస్తామంటే I have bought a watch, నేను వాచ్ని కొన్నాను, ఇంతకు ముందే కొన్నాను, సీల్ ఇప్పుడే తీసాను అనమాట. So I have bought a watch. ఇప్పుడు I have వాచ్ని మనం 4 రకాలుగా ఎలా రాస్తాము? I do have a watch, I do not have a watch, do I have a watch, do I not have a watch, what do I have అని మనము ఇక్కడ రాస్తాము. మరి ఇక్కడ ఎలా రాస్తాము? I have bought a watch, వాచ్ని నేను కొన్నాను, ఇక్కడ పొజిషన్ చెప్పట్లేదు, ఇక్కడ యాక్షన్ జరిగింది.
యాక్షన్ అనేది కంప్లీట్ అయిందనమాట. ఈ రకంగా కంప్లీట్ అయినప్పుడు మనము ప్రజెంట్ పర్ఫెక్ట్లో has లేదా have మనము వాడుతూ ఉంటాం. డూ ఫ్యామిలీకి వచ్చేసి have plus V3, does ఫ్యామిలీకి వచ్చేసి has ప్లస్ V3 మనము వాడుతూ ఉంటాం. So he has bought a watch, she has bought a watch, I have bought a watch. నేను ఐతో రాస్తున్నాను, మీరు ఒకవేళ మీకు రాయాలనిపిస్తే కామెంట్ సెక్షన్లో వీతో రాయండి, ఓకేనా? I have bought a watch. ఇక్కడ ఏదైతే ఉందో ఈ బాట్ అనేది మనకు వర్బ్ యొక్క మూడో రూపం అన్నమాట. బై అంటే కొనడం, buy, bought, bought, buying, buys. మనకు వర్బ్ ఫామ్స్ బాగా రావాలి నాన్న, ఇవి వస్తేనే మనం టెన్సెస్కి ఈజీగా అవుతూ ఉంటుంది. టెన్సెస్ కానీ, యాక్టివైజ్ ప్యాసివైజ్ కానీ, రిపోర్టెడ్ స్పీచ్ కానీ తప్పనిసరిగా మనకు ఈ వర్బ్ ఫామ్స్ రావాలన్నమాట, ఓకేనా? అయితే ఈ వర్బ్ ఫామ్ యొక్క ఈ వర్బ్ యొక్క మూడో రూపం మనం చూస్తూ ఉన్నాము V3. అది has plus V3 does family, have plus V3 do family అనమాట. ఇక్కడ మనకు I have bought a watch, I have not bought a watch, have I bought a watch, have I not bought a watch, what have I bought, నేనేం కొన్నాను. ఇక్కడ మనకు యాక్షన్ జరిగింది. ఇక్కడ యాక్షన్ జరిగిందా? యాక్షన్ అనేది జరగలేదు. ఇక్కడ కేవలం మనం పొజిషన్ చూసాము, ఇక్కడ వచ్చేసి మనము యాక్షన్ మనము చూసాము. ఈ రకంగా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో కూడా మనకు ఏం తోడ్పడుతూ ఉంటుంది? Have యొక్క ఉపయోగము, అలాగే has యొక్క ఉపయోగం కూడా తోడ్పడుతూ ఉంటుంది. హ్యాస్తో ఇంకో ఎగ్జాంపుల్ మనం చూద్దాము. He has completed his homework. He has completed his homework. He has not completed his homework. Has he completed his homework? Has he not completed his homework? What has he completed? ఆయన ఏం పూర్తి చేశాడు? ఫైనల్గా ఆన్సర్ వచ్చేసి he has completed his homework అని మనము రాస్తాం. ఈ రకంగా మనకు డూ ఫ్యామిలీలో, డస్ ఫ్యామిలీలో ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క యూసేజ్ మనం చూడడము జరిగింది. ఇప్పటితో రెండు రకాల యూసేజ్ మనం నేర్చుకున్నాం. ఫస్ట్ వన్ వచ్చేసి పొజిషన్, సెకండ్ వన్ వచ్చేసి మన యొక్క ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క ఉపయోగంలో మనకి ఇది తోడ్పడుతూ ఉంటుంది. అలాగే ఈ has హ్యావ్ల యొక్క ఉపయోగము ఎక్స్పీరియన్సెస్ చెప్పినప్పుడు కూడా మనము దీన్ని వాడుతూ ఉంటాం అనమాట, హ్యాస్ని హ్యావ్ని. కాకపోతే బీన్ యొక్క మిక్స్ చేసి మనం వాడుతూ ఉంటాము. Have you ever been to London? London వెళ్ళారా ఎప్పుడైనా అంటే అర్థం ఏంటంటే ఎప్పుడైనా లండన్ వెళ్ళిన అనుభవం ఉందా అని అడుగుతున్నాను. Yes, I have been to London for so many times. చాలాసార్లు వెళ్ళానని నేను అంటున్నాను, నిజంగా అయితే పోలేదు. సో ఎగ్జాంపుల్ అనమాట. ఈ రకంగా అనమాట. ఏదైనా ఎక్స్పీరియన్స్ చెప్పారనుకోండి, అలాంటి కండిషన్లో మనకు ఈ హ్యాస్ని have మనము వాడుతూ ఉంటాం.
మళ్ళీ అలాగే ఎటన్నా మీరు వెళ్ళొచ్చేసి ఇంటికి వచ్చి చేరుకొని ఉన్నారనుకుందాం. అలాంటి కండిషన్లో ఎటన్నా పార్టీకి వెళ్ళి వచ్చారు, వచ్చి ఇలా ఇంట్లో ఉండి ఏదో కుకింగ్ ఏదో చేస్తూ ఉన్నారు. మీ ఇంట్లో ఇంకొక సిబ్లింగ్ మిమ్మల్ని అడిగారు, ఎటెళ్ళొచ్చావురా అని అడిగారు. పార్టీకి వెళ్ళొచ్చాను రా అని చెప్పారనమాట. అలాంటి కండిషన్లో yes I have been to the party, నేను పార్టీకి వెళ్ళి వచ్చాను అని చెప్పి నేను అంటూ ఉన్నాను. అయితే ఈయన ఎలా అడగాలంటే ఎక్కడికి వెళ్ళొచ్చావు, ఎక్కడికి వెళ్ళి వచ్చావు గుర్తుపెట్టుకోండి. ఎక్కడికి వెళ్ళావు అంటే వేర్ did you go, ఎక్కడికి వెళ్ళి వచ్చితివి అన్నప్పుడు వేర్ have you been అంటాం, వేర్ have you been అంటాం. ఇది మీరు గుర్తించాలి. ఓకేనా friends? Where have you been? I have been to London, London వెళ్ళి వచ్చాను అని నేను అంటున్నాను. తిరిగి వచ్చాను. ఒకళ్ళు తిరిగి రాకుండా అక్కడే ఉన్నావనుకో, అప్పుడు నువ్వు ఫోన్ చేసి ఇక్కడ నుంచి వేర్ did you Gora, ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని అంటావు. ఆ మనిషి మళ్ళీ మన కళ్ళ ముందు కనిపిస్తే మనము బీన్ వాడుకోవాలన్నమాట. ఓకేనా? ఈ రకంగా మనము బీన్ని మనము వాడడం జరిగింది has కాంబినేషన్ తోటి. అలాగే ఈ పర్ఫెక్ట్ టెన్స్లోనే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో కూడా మనము have బీన్ని has బీన్లను కూడా వాడుతూ ఉంటాం. ఓకేనా? For example, I have been learning English since my childhood. చిన్నప్పటి నుంచి నేను ఇంగ్లీష్ నేర్చుకుంటూనే ఉన్నాను. గత 13 సంవత్సరాలుగా నేను టీచ్ చేస్తూ ఉన్నాను అనుకోండి, I have been teaching English for 13 years. గత 13 సంవత్సరాలుగా నేను కంటిన్యూ అవుతూ ఉంది ఒక యాక్షన్. ఎన్ని సంవత్సరాలుగా? పీరియడ్ ఆఫ్ టైం చెప్పినప్పుడు ఫర్ రావాలి, పాయింట్ ఆఫ్ టైం చెప్పినప్పుడు సిన్స్ రావాలి. ఓకేనా? ఈ కండిషన్లో మనము సిన్స్ని ఫర్ని మనం వాడుతూ ఉన్నాం. ఇవన్నీ కూడా మన అప్కమింగ్ క్లాసెస్లలో అన్నీ కవర్ అవుతాయి, టెన్షన్ ఏమీ లేదు. ఓకేనా? మనం క్లాస్ స్టార్టింగ్లో I have a pen నేర్చుకున్నాం కదా, I am having a pen మరి రాయొద్దా అని చెప్పి డౌట్ రావచ్చు. హ్యావింగ్ అనేది ఎప్పుడు వాడతామంటే ఇది ఈటింగ్తో సమానంగా లేదా డ్రింకింగ్తో సమానంగా మనము హ్యావింగ్ని వాడుతూ ఉంటాం. ఈ హ్యావ్ని మనము మెయిన్ వర్బ్గా కూడా ట్రీట్ చేయొచ్చు కొన్ని కొన్ని సందర్భాల్లో. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆక్సిలరీ వర్బ్గా కూడా ట్రీట్ చేస్తూ ఉంటాం. ఈ has హ్యావ్లు ఏవైతే ఉన్నాయో మనం ఏదైనా ఒక ద్రవం కావచ్చు లేదా తిండి కావచ్చు, మనం పొట్టలోకి వెళ్ళేది కన్జ్యూమ్ చేస్తాం కదా, తాగేది, మనం తృప్తి పడుతూ ఉంటాం. అలాంటి కండిషన్లో మనకు ఈ హ్యాస్లు హ్యావ్లు తోడ్పడుతూ ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్ మనం చూద్దాము. I'm having breakfast right now. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను. Please don't disturb me, నన్ను డిస్టర్బ్ చేయొద్దని నేను అంటూ ఉన్నాను. I'm having breakfast right now, please don't disturb me, నన్ను నువ్వు డిస్టర్బ్ చేయొద్దని నేను అంటూ ఉన్నాను. They are having tea, వాళ్ళు టీ తాగుతూ ఉన్నారు. అక్కడ అర్థం ఏంటి? హ్యావింగ్ అంటే కలిగి ఉన్నారని కాదు, డ్రింకింగ్కి మనము సబ్స్టిట్యూషన్గా హ్యావింగ్ రాస్తూ ఉన్నాం. ఓకేనా? అలాగే అన్నం తిన్నారా అండి, have you had your breakfast. ఇక్కడ had అంటే ఈటెన్ అనమాట. ఓకేనా? Eat, ate, eaten, eating, eats.
సో have you ఈటెన్కి బదులుగా, ఈ ఈటెన్ బదులుగా మనం had రాస్తున్నాం. ఏదైనా ఒక అనుభవం పొందుతూ ఉన్నాం అనుకోండి, I'm having a good time right now, I'm enjoying this moment, I'm living in this moment, అంటే ఈ మూమెంట్ని ఎంజాయ్ చేస్తున్నాను, I'm having కలిగి ఉంటున్నాను, అంటే ఎక్స్పీరియన్స్ పొందుతూ ఉన్నాను. ఇలాంటి కండిషన్లో కూడా హ్యావింగ్ని మనం వాడుతూ ఉంటాం. అలాగే సహజంగా మీరు ఏం తింటారండి అని అడగాలి. అంటే what do you have for breakfast, what do you have for dinner, what do you have for lunch అంటే జనరల్గా మనం అడుగుతూ ఉన్నాం ఏం తింటారు. మరి ఇక్కడ what do you eat అనొచ్చు కదా, have ఎందుకు వాడాలి అంటే have అన్నా ఈట్ అన్నా ఒకటే ఒకటే నాన్న, రెండింటిని మనం రాసుకోవచ్చు, సమంగా రాసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మనము ఈట్ని హ్యావ్తో సమంగా మనము రాస్తూ ఉన్నాం. మీరు చెప్పండి కామెంట్ సెక్షన్లో what do you have for breakfast అంటే అర్థం ఏంటంటే జనరల్గా మీరు ఏం తింటారు. మరి ఏం తిన్నావు అని అడగాలనుకోండి, what did you have for breakfast, లేదంటే have you ఏం తిన్నావు అని అడగాలనుకోండి, what did you have for breakfast. బ్రేక్ఫాస్ట్లోకి ఏం తిన్నావు, ఇన్ బ్రేక్ఫాస్ట్ అనొద్దు, ఫర్ బ్రేక్ఫాస్ట్ అనాలి. ఇది మీరు 100% గుర్తుంచుకోవాల్సిన విషయము. చాలామంది పిల్లలు ఈ రకంగా తప్పు చేస్తూ ఉంటారు. నేను లంచ్లోకి బెండకాయ కూర తిన్నాను, ఇన్ లంచ్ అనేస్తారు, ఫర్ లంచ్ అనాలి. ఓకేనా? ఈ రకంగా ఎక్స్పీరియన్సెస్తో పాటు మనము ఫుడ్ కన్జ్యూమ్ చేసినప్పుడు, అలాగే లిక్విడ్స్ కన్జ్యూమ్ చేసినప్పుడు ఇలాంటి కండిషన్లో మనము హ్యావ్ని మెయిన్ వర్బ్గా ట్రీట్ చేస్తూ రాయడము జరిగింది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో let's have a fun, let's enjoy, let's have a good time అంటూ ఉంటాం. ఇలాంటి కండిషన్లో మనము విష్ చేస్తూ ఉంటాం అనమాట, ఇది ఇలా జరగాలి అని చెప్తూ ఉంటాం, have a blessed life అంటూ ఉంటాం. అలాంటి కండిషన్ కూడా మనము హ్యావ్ అని వాడుతూ ఉంటాం. అలాగే కామెంట్ సెక్షన్లో మీరు ఉంచండి, మీరు అన్నం తిన్నారా అని అడిగినప్పుడు ఎలా అడగాలి, have you had your breakfast, అలాగే did you have your breakfast అని కూడా అనొచ్చు, తప్పేమీ లేదు, రెండింటిని మనం వాడొచ్చు. Have you had your breakfast, తిన్నావా, బ్రేక్ఫాస్ట్ చేసావా, లేదంటే have you eaten your breakfast అన్నా తప్పలేదు, తప్పేమీ లేదు. కానీ ఈట్ కంటే మీరు have వాడితేనే స్టైలిష్గా ఉంటుంది. ఎక్కువ కూడా హ్యావే వాడుతున్నారు, ఈట్ ఎవరు వాడట్లేరు. బేసిక్ లెర్నర్స్ మాత్రం ఈట్ వాడుతున్నారు. కొంత డెవలప్ అయిన వాళ్ళు, కొంత అడ్వాన్స్కి వెళ్ళాలనుకునే వాళ్ళందరూ కూడా సహజంగా హ్యావే వాడతారు నాన్న, ఈట్ని తక్కువగా వాడుతూ ఉంటారు. ఈట్ వాడామనుకోండి మనం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాం అనుకుంటారు, మనం have వాడామనుకోండి ఓహో దీనికి కూడా ఇంగ్లీష్ తెలుసు అని చెప్పి అనుకుంటారనమాట. ఈ హ్యాజ్లు హ్యావ్ మనకి టూతో కలిసిపోయి చేయాల్సిన పని ఏదైతే ఉంటుందో ఆ పనులు మనకు చెప్తూ ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్ మనం చూద్దాము. I have to go, నేను వెళ్ళాలి. He has to come, ఆయన రావాలి. He has to complete his homework, ఆయనే హోంవర్క్ని పూర్తి చేయాలి. చేయాల్సిన పని చెప్తున్నాం కాబట్టి మనం 2 + V1 మనము వాడుతూ ఉన్నాము. సో ఇక్కడ ఏంటంటే has కాంబినేషన్ తోటి మనము ఈ సెంటెన్స్ని ఫ్రేమ్ చేస్తూ ఉన్నాము చేయాల్సిన పని చెప్పినప్పుడు. I have to work hard to get fluency. Fluency రావాలంటే తప్పనిసరిగా నేను ఈ పని చేయాలని నేను అంటున్నాను. ఏదైనా ఒక పని చేయాలి అని చెప్పినప్పుడు you have to do అంటాం.
నువ్వు చెయ్యాలని నేను సలహా ఇవ్వాలనుకోండి, you should do అంటాను. ఈ సలహాలో నువ్వు చేసినా ఒకటి చేయకపోయినా ఒకటే, ఓకేనా? You should do. You have to అంటే చెయ్యాలని నేను చెప్తున్నా, నువ్వు చెయ్యాలి, you have to do. నువ్వు చెయ్యాలి, చేస్తే మంచిది అన్నప్పుడు you should do అంటాను. You should work hard, ఇది ఒక సలహా అనమాట. షుడ్. అదే సచ్చినట్టుగా పీక మీద ఇలా పెట్టి నువ్వు చెయ్యాలి అని అన్నా అనుకోండి, you must, ఓకేనా? You must work hard అని నేను అంటూ ఉంటాను. ఇవన్నీ కూడా మనకు మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ కిందకు వస్తూ ఉంటాయి. మన అప్కమింగ్ క్లాసెస్లో అన్నీ నేర్చుకుందాం, ప్రాబ్లం ఏమీ లేదు. ఇప్పుడైతే has have యొక్క కాంబినేషన్తో మనము టూ కాంబినేషన్తో సెంటెన్స్ని ఫ్రేమ్ చేసాము. అలాగే మనము ఒక్కోసారి అంటూ ఉంటాము, హే అటు చూడు అందమైన అమ్మాయి వెళ్తుందిరా, చూడరా చూడరా అంటూ ఉంటాము. Have a look, చూడు ఒకసారి. Have some more, ఇంకా కావాలా, ఇంకొంచెం తీసుకో. Have one more, ఇంకొంచెం తీసుకో, ఇంకొకటి వేసుకుంటావా. గెస్ట్లు వచ్చినప్పుడు మనం అంటాం కదా, మన మనసులో అయితే ఎంత తింటాడో ఏమో అని అనిపిస్తుంది, కానీ మనం పైకి అలా అంటాం, తప్పదు కదా, గెస్ట్లు ఉన్నప్పుడు మనం రెస్పెక్ట్ చేయాలి. సో అలా అంటాం అనమాట. నా అలాంటి వాళ్ళు అయితే అంతే అనుకుంటారు. అలాగే ఈ హ్యావింగ్ని ఇంకొక కండిషన్లో కూడా మనం వాడచ్చు. ఏదైనా ఒక పని చేసిన వెను వెంటనే ఇంకొక పని చేశాను అని చెప్పేటువంటి కండిషన్లో. Having cooked my dinner, dinner పూర్తి చేసిన తర్వాత I slept, నేను పడుకున్నాను. అంటే ఈ పని అయిన వెను వెంటనే ఈ పని నేను చేశాను అన్నప్పుడు కూడా మనము హ్యావింగ్ని మనము వాడుకుంటాం. ఇవన్నీ కూడా మన అప్కమింగ్ క్లాసెస్లలో రాబోతున్నాయి, కంగారేమీ లేదు. ఢిల్లీ మీరు వెళ్ళారా ఎప్పుడైనా అని అడగాలనుకోండి, have you ever been to Delhi అని అంటూ ఉంటాం. అలాగే నేను వెళ్ళాను, నాకు వెళ్ళే అనుభవం ఉంది అని చెప్పాలనుకోండి, yes I have been to Delhi, నేను ఢిల్లీకి వెళ్ళాను అంటే అర్థం ఏంటంటే నాకు ఢిల్లీకి వెళ్ళిన అనుభవం ఉందని నేను చెప్తున్నాను అనమాట. ఇక్కడ నాకు ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. ఆ ఎక్స్పీరియన్స్ నేను ఎస్ I have been. మరి ఆయనకుందా అన్నప్పుడు yes he has been to Delhi, ఆయన ఢిల్లీకి వెళ్ళాడు. That means he has that experience. Experience ఉంది ఆయనకి, ఢిల్లీ వెళ్ళిన అనుభవం ఆయనే కలిగి ఉన్నాడని నేను అంటూ ఉన్నాను. ఒకటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, have to లేదా has to, he has to work hard లేదా I have to work hard, ఇవన్నీ కూడా చేయాల్సిన పనులు. మరి గతంలో చేయాల్సి వచ్చింది అని చెప్పాలనుకోండి, ఈ has ఈ have అనేది హ్యాడ్గా మారిపోతుంది. I had to work hard when I was younger, చిన్నప్పుడు నేను చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చింది అని నేను అంటున్నాను. I had to work hard, చేయాల్సి వచ్చింది. I had to meet my friend, మా ఫ్రెండ్ని నేను కలవాల్సి వచ్చింది. Even though I did not want to meet him, but I had to meet him, కలవాల్సి వచ్చింది. ఎందుకంటే చుట్టూ అందరూ ఉన్నారు, తప్పనిసరిగా నవ్వుమొహం పెట్టి మాట్లాడాలి కదా, కోపం ఉన్నా కూడా మాట్లాడాలి తప్పదు. సో చేయాల్సి వచ్చింది అన్నప్పుడు హ్యాడ్ టుని వాడుతూ ఉంటాం. మీరు కామెంట్ సెక్షన్లో ఉంచండి, నేను మార్కెట్కి వెళ్ళాల్సి వచ్చింది. గుర్తుంచుకోండి, ఈ హ్యావ్ ఇక్కడే కాదు, టూ పక్కన ఏది వచ్చినా సరే V1 వస్తుంది, ఇది మీరు గుర్తుంచుకోండి, ఓకేనా? 2 + V1 అది రూల్ అనమాట, ఓకేనా? He has to, వెళ్ళాలి అనుకోండి he has to, వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి had టుని వాడుతూ ఉంటాం. మీరు కామెంట్ సెక్షన్లో ఆన్సర్ని ఉంచండి. ఈ రకంగా మనము has have యొక్క ఉపయోగాన్ని మనం చూసాము. అలాగే మన వద్ద ఇంగ్లీష్ని స్టెప్ బై స్టెప్ నేర్చుకోవడానికి ఒక మంచి కోర్స్ అవైలబుల్గా ఉంది. ఈ కోర్స్లో ఇంగ్లీష్ని మీరు స్టెప్ బై స్టెప్ నేర్చుకోవచ్చు. పర్సనల్గా గైడెన్స్ కూడా ఉంటుంది. మరి ప్రతి సండే కూడా లైవ్ సెషన్స్ ఉంటాయి. చక్కగా పార్టిసిపేట్ అయ్యి మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నింటినీ కూడా మీరు డెవలప్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కోర్స్లో జాయిన్ అవ్వాలంటే ఈ నెంబర్కి మీరు హాయ్ అని వాట్సాప్లో మీరు పెట్టారనుకోండి, నేను డీటెయిల్స్ అనేవి పెడతాను. అలాగే ఈ నెంబర్కి మీరు కాల్ చేసి క్వైరీస్ కూడా కనుక్కోవచ్చు అనమాట ఈ కోర్స్ గురించి. అలాగే మీరు మన బుక్ని Amazon నుంచి అలాగే ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకోండి. ఈ బుక్లో ఉన్నటువంటి కంటెంట్ చాలా చాలా విలువైనటువంటి కంటెంట్ ఫ్రెండ్స్, ఎటువంటి డౌట్ లేదు. మనం ఎన్నో ఖర్చులు పెడుతూ ఉంటాం, ఒక్క 300 పెట్టుకోలేమా మన కోసం, మన మీద? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ బుక్ని కూడా మీరు తీసుకోండి. ఈ బుక్ ఎలా పర్చేస్ చేయాలి అనేది లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఉంచాను, అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. Thank you so much for watching friends. Bye.